నిజామాబాద్ జిల్లా వర్ణి మండలం తగిలపల్లి గ్రామంతో పాటు రుద్రూరు మండలం అంబం ఆర్ గ్రామం రోడ్డు అధ్వనంగా మారిందని పెద్ద పెద్ద గుంటలు ఏర్పడి వర్షపు నీరు నిండి నదుల్లాగా కనిపిస్తున్నాయని రాకపోకలకు తీవ్ర ఇబ్బంది అవుతుందని దీనిపై ఎందుకు పాలకులు అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామ టీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు గ్రామస్తులు మండిపడుతున్నారు ఈ ఈ నుండి స్టార్ట్ అయ్యే రోడ్ ఏదైతే ఉందో ఈ కోటాయి కెంపు అబారావు కెంపు తగిలేపల్లి అంబము రూపక్ తండ రాంపూరు కోడిగిరి వరకు వెళ్తారు ఈ రోడ్డు ఈ రోడ్డు పైన సుమారు పది గ్రామాల ప్రజలు తిరుగుతారండి ఈ రోడ్డు పైన ఆరు రోడ్ దాంట్లో వ్యవసాయదారులు ఉన్నారు రైతులు ఉన్నారు ఉద్యోగస్తులు ఉన్నారు విద్యార్థులు ఉన్నారు ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు మన కోటాయి దగ్గర సుమారు ఐదు ఆరు స్కూళ్ళు ఉన్నాయి సార్ ఈ ఐదు ఆరు స్కూళ్ళ లోపల సుమారు కొన్ని వేల మంది విద్యార్థులు ప్రతిరోజు తిరుగుతూనే ఉంటారు వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది ఎన్ని రోజుల నుంచి చెప్పిన ఈ సమస్యను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు ఆర్ఎండ్బీ అధికారులకు కూడా చాలాసార్లు తెలియజేశారు ఆర్ఎండ్బి అధికారులు కూడా చొరవ చూపి ఏమన్నా అడిగితే ఏమన్నా అంటే ఇది వర్షాకాలం ఇది వర్ష పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇదే మాట చెప్పడం జరిగింది ఇది వర్షాకాలం వర్షాలు పోయిన తర్వాత ఇస్తాం పోయిన తర్వాత అని చెప్పారు మళ్ళా ఆ వర్షాలు పోయినాయి మళ్ళీ ఈ వర్షాలు వచ్చినాయి అంటే సుమారు సంవత్సరం అయిపోయింది సంవత్సరం నుంచి కూడా ఎటువంటి పనులు ఇక్కడ జరగడం లేదు ఈ కోటైక్యం ద్వారా వార్తలు వేశారు దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి చాలా ఇబ్బందులు గురవుతున్నాం మా పనులు ఖరాబ్ అవుతున్నాయి ప్రాణాలు పోతున్నాయి కాబట్టి దీనిపైన తొందరగా ఆర్ అధికారులు అధికారులన్నీ సరే తొందరగా స్పందించే ఒకవేళ సరే వర్షం పడ్డ వర్షం వల్ల మీకు వేయడానికి ఇబ్బందిగా ఉంటే వర్షం వెళ్ళేంతవరకన్నా వర్షాకాలం పోయేంత వరకన్నా తాత్కాలికమైనటువంటి మొరం కానీ చిప్స్ కానీ ఏవైనా వేసి ఈ గుంతలు ఏవైతున్నాయో ఆ గుంతలను కూర్చోవలసిందిగా మా పార్టీ తరఫున మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం మొత్తం మొత్తం తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం ఎంపీ నాయకత్వం పేరు అన్న నాయకత్వం